రేషన్ కార్డ్ ఏప్రిల్ మొదటి వారంలో వస్తుంది మీరు పాత రేషన్ కార్డులో పేరు డిలీట్ చేయాలి లేకుంటే రేషన్ కార్డు రాదు అన్నారు ఇప్పుడు అది లేదు ఇది లేదు రెండు లేవు పాత రేషన్ కార్డు పేరు డిలీట్ చేయమన్నారు అది లేదు కొత్త రేషన్ కార్డు ఇస్తామన్నారు ఇది ఇవ్వలేదు ఇది ఎప్పుడు చెప్తాను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి ఎక్కినాక సరిగ్గా ఫిబ్రవరి నుండి కొత్త రేషన్ కార్డులు అందుబాటులోకి వస్తాయని చెప్పి అభయాస్తం పేరుతోటి అభయాస్తం అప్లికేషన్లు తీసుకోమని చెప్పింది అప్పటి నుండి ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం ఈ నాంచుడు ధోరణే ఏందో అర్థమైతే లేదు ఈ నాంచుడు ధోరణి ఏందో అర్థమైతే లేదు మరి ఇక మరి దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు సమాధానం ఏం చెప్తారు కొత్త రేషన్ కార్డులు ప్రస్తుతానికి ఒక యాభై లక్షల మందికి అవసరం ఉన్నాయి కేసీఆర్ గారిలోనేమో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయలేదు దానివల్ల ప్రస్తుతం మార్కెట్లో ఉన్న బియ్యం కిలోకు అరవై డెబ్బై రూపాయలు ఉన్నాయి అవేమో పెట్టి కొనలేరు మన వాళ్ళ సంగతి తెలుసు కదా రెండు వందలు ఉంటే చక్కగా వైన్ షాప్కో బార్ షాప్కో పోతారు ఒక కార్డర్ తీసుకుంటారు కానీ మరి ఇంట్లో నలుగురు పోరగాళ్ళు ఉంటారు భారీ ఉంటుంది తినాలి కాబట్టి కష్టం చేసిన పైసలు తీసుకపోయి ఆ సన్న బియ్యం కొనకొచ్చుకుందాం అరవై రూపాయల కిలో నాలుగు కిలోలు వస్తాయి అనుకోరు మనల్ని అవ అంత పెద్ద మనసు ఉన్న మనోళ్ళు కంట్రోల్ బియ్యానికి ఆశపడతారు ఉన్న పైసలు తీసుకుపోయి వైన్ షాప్లో పెడతారు అసంటోళ్ళు అనవసరంగా డిలీట్ చేసామని అంటున్నారు కానీ కనీసం వస్తుందో లేదో కూడా నమ్మకం కనిపించలేకపోతున్నారు అదంతే